ఫ్యామిలీలతో కళకళలాడుతున్న బిగ్ బాస్ హౌస్. అవునండి, ఫ్యామిలీ వీక్ రానే వచ్చేసింది. ఈ వారం అంతా ఫ్యామిలీస్తో కళకళలాడుతుంది. రాత్రి మన సోమవారం నైట్ ఎపిసోడ్లో ఎండింగ్లోని హింట్ కూడా ఇచ్చేశారు. అంటే ఒక చిన్న కిడ్ కన్ఫెషన్ రూమ్లోని ఉంటుంది. తనుజ తలుపు తీసిన వెంటనే తన అక్క బిడ్డ అనుకుంటాను తీసుకుని ఎత్తుకొని బయటకు వచ్చి ఆ ఆనందంతో తబ్బిబ్బైపోయి ఎంత ఆనందాన్ని ప్రదర్శించిందో మరి. కాబట్టి ఫ్యామిలీ వీక్ అనేది వచ్చేసింది. ఈ ఫ్యామిలీ వీక్లో ముందుగా ఏంటంటే సుమన్, తనుజ, పవన్ వీళ్ళ ముగ్గురు ఫ్యామిలీస్ తొలి విడిదిగా వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళ ముగ్గురితో పాటు బిగ్ బాస్ హౌస్ కలకలలాడుతుంది. అయితే ఇక వాళ్ళందరూ ఒకరు వచ్చేసి ఒకరినొకరు ఒకరినొకరు పలకరించుకొని, అంటే వాళ్ళ తాలూకు బాగోగులు చూసుకొని, ఎవరు ఎవరు ఇప్పుడు సుమన్ ఉన్నారంటే సుమన్ తన భార్య వచ్చారు, అదేవిధంగా తనుజాకి తన సిస్టర్ వచ్చారు, పవన్కి వచ్చేసి తన మదర్ వచ్చారు. ఈ వీళ్ళు వచ్చేసి వాళ్ళతో మాట్లాడటమే కాకుండా రూమ్ హౌస్ మేట్స్తో కూడా మాట్లాడుతూ వాళ్ళ బాగోగులు తెలుసుకుని వాళ్ళ ఆటల్ని పొగుడుతూ మెచ్చుకుంటూ వాళ్ళు బాగా ఆడుతున్నారు కొనసాగించమని అభినందిస్తూ చాలా ఆనందంగా సాగింది.